హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా, టేస్టీగా, స్పైసీగా అరటికాయ ఫ్రైను ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అరటికాయ ఫ్రై తయారు చేసుకోవడానికి ఇక్కడ లేతగా ఉండే 2 అరటికాయలు తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. కట్ చేసుకున్న అరటికాయ ముక్కలను ఉప్పు నీళ్ళలో వేసుకున్నట్టయితే అరటికాయ ముక్కలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద నాన్ స్టిక్ పాన్ పెట్టుకుని అందులో 2 లేదా 3 స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల దాకా వేరుశనగ గుళ్ళు వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ వేరుశనగ గుళ్ళు క్రిస్పీగా వేగే వరకు వేగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేరుశనగ గుళ్ళు క్రిస్పీగా వేగి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో పోపు దినుసులు వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, 1 స్పూన్ పొట్టు మినపప్పు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని వేగించుకోవాలి. ఈ పోపు దినుసులు ఆయిల్లో బాగా వేగి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. వీటిని 2 నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్ ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను వేసుకోవాలి. అరటికాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అరటికాయ ముక్కలు వేసుకున్న వెంటనే సాల్ట్ వేసుకున్నట్టయితే ఈ అరటికాయ ఫ్రై పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు 15 నిమిషాల పాటు ఇలా మూత పెట్టకుండా కదుపుకుంటూ అరటికాయ ఫ్రైను ఫ్రై చేసుకోవాలి. 15 నిమిషాల పాటు ఇలా కదుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ దాకా మసాలా కారం వేసుకోవాలి.
మసాలా కారం వేసుకున్నట్టయితే ఈ అరటికాయ ఫ్రై కమ్మగా స్పైసీగా చాలా బాగుంటుంది. మసాలా కారం వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా వేగించుకున్న వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే ఈ అరటికాయ ఫ్రై రైస్లోకి, పప్పు చారు, సాంబార్లోకి కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.